అన్న, ఇది నిన్న రాజధాని మీటింగ్లో ప్రధాని నరేంద్ర మోడీ గారు chandrababu naidu గారిని తెగ పొగుడుతున్నారుగా, ఏంటంటారు?
వాళ్ళిద్దరు పొగుడుకోవటానికి వచ్చినాయే ఈ మీటింగు, ఇంకొద్దిగా దోపిడీ చేసుకోవటానికి. పోయినసారి ఒకసారి 1,00,000 కోట్లు అన్నారు, తర్వాత 1000 కోట్లు ఖర్చు అయినాయి. రెండోసారి వచ్చేసరికి 3,000 కోట్లు ఖర్చు అయినాయి, ఇప్పుడు 7,000 కోట్లు. ఈ ఖర్చులో ఈ దీంట్లో మళ్ళీ వీటిలో కూడా కమిషన్లు మింగుతానికి పెట్టిందే కానీ రాజధాని ఏం చేస్తారు? అప్పుడు వచ్చారు, తాత్కాలికం అన్నారు, అయిపోయినాయి ఆ డబ్బు అంతా, ఎటు పోయిందో తెలవదు. అది వానలు కురిసినాయి, సచివాలయం కూడా తడిచిపోయింది, అందరూ చూసాం. ఇప్పుడు మళ్ళీ శంకుస్థాపన అంటున్నాడు. ఏది ఏం చేస్తారు? ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి వాళ్ళ సంపద కోసం, వాళ్ళ పెంచుకోవటం కోసమే కానీ ప్రజలకు ఉపయోగపడే రాజధాని కాదు. అప్పుడు రాజధాని ప్రజా రాజధాని అని చెప్పి ఒక మాట అన్నాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఏరియాలో ఇళ్ల స్థలాలు ఇస్తే అవి ఇప్పుడు క్యాన్సిల్ చేసి ఆ రోజేమో హేళన చేశారు, సెంటు సెంటు ఇస్తున్నాడు సమాధులు కట్టుకోవటానికి అని మాట్లాడాడు. ఆ సమాధులకు కూడా లేకుండా చేశాడు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు.
అది ఇప్పుడు రాజధాని ఇప్పుడు అమరావతి అంటున్నారు కదా, అమరావతి అయినప్పుడు ఇండస్ట్రీలు కూడా అమరావతిలోనే రావాలి కదా.
రాజధాని ఏరియాలో
కానీ విశాఖపట్నంలో 99 పైసలకే భూములు ఇస్తున్నాం ఇండస్ట్రీలుగా అంటున్నారు. మరి అమరావతిలో ఇండస్ట్రీలు రావట్లేదు అంటారా లేకపోతే?
అదే దోపిడీ. అసలు పేరు ఊరు పేరు లేని దానికి 99 పైసలకి రాజధానికి అక్కడ విశాఖపట్నంలో ఇస్తున్నారు. అక్కడ కూడా దోపిడీ చేయడానికి తప్పితే ఇండస్ట్రీలు ఆల్రెడీ కొన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి. 3 రాజధానులు అని జగన్మోహన్ రెడ్డి చెప్పింది. అందుకే అప్పుడు కూడా హైదరాబాదు తీసుకెళ్లారు. ఒకప్పుడు చెన్నై నుంచి విడిపోయి వచ్చి కర్నూలులో పెట్టి తాత్కాలిక రాజధాని అని, తర్వాత మళ్ళీ ఈ ముల్కీ గొడవలో తీసుకెళ్ళి హైదరాబాద్ను రాజధాని చేసి మొత్తం అక్కడ డెవలప్ చేస్తే ఈ గొడవ వచ్చి మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ఎడగొట్టుకోవాల్సి ఉంది. డెవలప్ అయినాక వాళ్ళు మా రాజధాని మాకు కావాలా, మా డబ్బు దోచుకుంటున్నారని చెప్పి గొడవ చేసి ఎడగొట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కడ పెడితే రేపు రాయలసీమ వాళ్ళు గోల చేస్తారు. ఇప్పటికే గోల చేస్తున్నారు. పోయిన 5 సంవత్సరాలు ఎక్కడ నిద్రపోయారు వీళ్ళు? ఇప్పుడు మళ్ళీ నిన్న మీటింగ్లో చెబుతున్నాడు అన్నీ పరిగెత్తుతున్నాయి అంట. అసలు ఎక్కడ పరిగెత్తుతుందో మరి ఆయనకి ఏడ కనపడుతుందో లోకేష్కి, మాకైతే కనపడలే. ఎక్కడ పరిగెత్తుంది ఏమీ లేదు. ఈ సొల్లు కబుర్లు, ఈ జనాల్ని మభ్యపెట్టి జనాల్ని తీసుకొచ్చి ఊరక బూచిలాగా చూపించి ఇంకో 4 ఏళ్ళు 40 ఏళ్ళ ఎకరం తీసుకొని అది పెట్టి ఇంకా బాకీలు తీసుకొచ్చి దోపిడీకి తప్పితే అంతకుముందు తీసుకున్నట్లు ఏ ఒక్కడికైనా సరే డెవలప్ చేసిన ఒక ప్లాట్ ఇచ్చినట్టుగా చూపించింది.